మన తెలుగు రైతులకు నమస్కారం. మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ కొండమోడు దగ్గర ఉన్నటువంటి శ్రీ సాయి బాలాజీ నర్సరీ దగ్గర ఉన్నాము. కారణం ఏంటంటే కొంతమంది రైతులు రీసెంట్గా వారం నుంచి పచ్చిమిర్చికి కొంచెం ఎర్లీగా వేసుకొని, అంటే బోర్ ఫెసిలిటీ కాలువతో కాకుండా బోరు కానీ బావి కానీ పచ్చిమిర్చి మీద ఆధారపడే ప్రతి రైతు ముందుగా ఇప్పుడే వేసుకుంటేనే కొంచెం రేపు మనకి జూలై ఆగస్టులో పచ్చిమిర్చి అప్పటికి ఎవరికి రావు కాబట్టి మంచి రేట్లో ఉంటుంది. ఈ ఆలోచన చొప్పున చాలామంది అడిగారు. ఈ వారంలో కొంతమంది అడిగారు, పచ్చిమిర్చి సెగ్మెంటు బాగా కాసేయి, కొద్ది వైరస్ తట్టుకునేవి కావాలని అడిగారు. వాటిలో మనకి మాకు నన్ను మనకు దగ్గరలో ఉన్నటువంటి అందులో వైరస్ టాలరెన్స్ ఒకటి అందరికీ తెలుసు, కార్తికేయ సీడ్స్ సూరజ్ నైన్టీన్. ఇది సూరజ్ నైన్టీన్. ఇది Lyco company seeds L H C zero three six సున్నా ముప్పై ఆరు సురేఖ అనే వెరైటీ. రెండు డోయల్ పర్పసే, రెండు చాలా వరకు మన వైరస్ని తట్టుకుంటాయి. కొంచెం మందులు పెట్టుబడి పెట్టి చేయగలిగితే వీటి గురించి చెప్పాల్సిన పని లేదు. కాయటం ఎట్లా కాస్తే సూరజ్ నైన్టీన్ ప్రతి రైతుకి తెలుసు. కొంచెం తెల్లదోమ మందులు ఎక్కువ కొట్టుకుంటే చాలు, న్యూట్రిషన్ డెఫిషియన్సీ కూడా ఉండదు. పచ్చిమిర్చికి ఆధారపడే పచ్చిమిర్చి కావాలనుకున్న ప్రతి రైతు, నేను విజిటింగ్ కార్డు కూడా వీడియోలో మెన్షన్ చేస్తాను, మీరు నంబర్ కూడా ఇస్తాను. కావాలంటే మీరు మనకు కావాల్సిన మీకు రిటర్న్ అడు బ్యాక్ చూసి జాగ్రత్త కింద చూడు. మనకి రెండు వెరైటీలు అయితే ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇంకొక పది రోజుల్లో మనకి నారు రెడీగా ఉంటుంది పీక్కోవడానికి, వేసుకోవడానికి. కావాల్సిన వాళ్ళు నేను నంబరు వీడియోలో మెన్షన్ చేస్తాను, నంబర్ కాల్ చేయండి. నాకు కాల్ చేసిన ఇబ్బంది లేదు. పచ్చిమిర్చి ఆధారపడే ప్రతి రైతు మనకి ఇప్పుడు దగ్గరలో పిడుగురాళ్ళ దగ్గరలో నర్సరీలో మనకు అందుబాటులో ఉంది. కావాలంటే మీరు నంబర్ సంప్రదించవచ్చు. కొంచెం అడుగు చూపేయండి. మనకి మీకు ఐడియా ఉండండి, స్వరాజ్ నైన్టీన్ అంటే తెలియని వాళ్ళు రైతులు లేరు. పచ్చికాయ బాగా పోతుంది మార్కెట్లో. రేపు ఇప్పుడు నాటుకుంటే ఇది జూన్ ఎండింగ్ కాబట్టి దాదాపు జూను ఇరవై మూడు నాలుగు తారీఖులు ఉన్నాం కాబట్టి ఈ నెల చివరికల్లా దాదాపు వచ్చేస్తుంది. జూలై మొదటి వారంలో నాటుకోవచ్చు. మొదటి వారంలో నాటుకోగలిగితే జూలై మొదటి వారం పది నుంచి మనకి రై నారైతే అందుబాటులోకి ఉంటుంది నాటుకునేదానికి. కొంచెం పచ్చిమిర్చి కాబట్టి పచ్చిమిర్చి నారు కావాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు ప్రస్తుతం అయితే మన నర్సరీ ఇక్కడ నర్సరీలో రెండు వెరైటీలు అందుబాటులో ఉన్నాయి. సూరజ్ నైన్టీన్ ఒకటి, సురేఖ ఒకటి. ఇది ముదురు నారు కూడా మనకు అందుబాటులో ఉంది. ఇంకొక నాలుగైదు రోజుల్లో ఇది కూడా వారం ఎండింగ్ కల్లా ఇది కూడా మనకు అందుబాటులోకి వస్తుంది. ఇది కూడా పెట్టేసుకోవచ్చు. ఒక తొమ్మిది బెడ్లు అయితే తొమ్మిది పది బెడ్లు అయితే మనకి ముదురు నారు అందుబాటులో ఉంది. ఈ వారానికి పెట్టేసుకోవచ్చు. కొంచెం ఇంకొంచెం గట్టి పడాలి. ఈ వారం అయితే సరిపోద్ది. ఇదే నర్సరీలో మనకి ఇంకా చాలా పెద్ద నర్సరీ ఇది. దీంట్లో ఇంకా అవతల కూడా ఉంది. దీంట్లో మనకి రైతులు సొంతంగా నారించుకునే దానికి అవకాశం ఉంది. మరియు నారు కొనుక్కునే దానికి కూడా తేజాలు కానీ అన్ని రకాలు అన్ని వెరైటీలు మనకి అందుబాటులో ఉంటాయి.